ఆందోళన నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రంలో గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కూలిపోతున్న ఇండ్లు. అవసరమైతేనే ప్రజలు ఇంట్లో నుండి బయటకు రావాలి అంటూ ఇల్లు కూలిపోయే పరిస్థితి ఉందని తెలిస్తే పంచాయతీ సెక్రటరీకి ఫోన్ చేసి ఇల్లు కూలిపోయే పరిస్థితిలో ఉందని తెలియజేయాలని, మరియు రెవెన్యూ సిబ్బందికి ఫోన్ చేసిన సమాచారం అందివ్వాలని, వారు ప్రజలను ఇంట్లో నుండి సురక్షిత ప్రాంతానికి తీసుకువెళ్తారని ఎంఆర్ఓ తహసీల్దార్ అన్నారు. దాన్నారం గ్రామంలో ఒక ఇల్లు కూలిపోయింది.
ఇంట్లో రాజుగా మొద్దు దోపేసి రాపో ఎందుతాయి
ఆడి
ఈత పోతారా ఇట్లా?
వెనుకనేమో సందెలకనే పొద్దున్న డోర్ పెట్టింది అబ్బా పోరాదు అది. సామాన్లు గిమాన్లు ఏమున్నాయి?
గత రాత్రి నుంచి కురుస్తున్న కుండపోత వర్షాలకు ఇండ్లు మంచిగా ఉన్నటువంటి ఇండ్లు కూడా మొత్తం ఇట్లా కూలిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరియు ఇలాంటి ఇండ్లల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే ప్రమాదం ఉందని తెలిసిన వెంటనే గ్రామ పంచాయతీ సెక్రటరీకి సమాచారం అందించి ఇక్కడ నుండి సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళి అక్కడ తలదాల్చుకోవాలి. ప్రమాదం జరిగినప్పుడు ఎవరు కూడా వచ్చి మనలను ఓదార్చరు కాబట్టి జిల్లా ఉన్న అధికారులు, కలెక్టర్ కానివ్వండి, ఎస్పీ కానివ్వండి, లోకల్లో ఉన్నటువంటి ఎస్ఐ కానివ్వండి, ప్రతి ఒక్క అధికారులు, రెవెన్యూ అధికారులు కానివ్వండి, తహసీల్దార్ కానివ్వండి, ప్రతి ఒక్కరు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే కూలిపోయిన ఇళ్లలో ఉండకూడదు అనేది ప్రత్యేక దృష్టితో చెప్తున్నటువంటి విషయం. ఈ విషయాన్ని టేక్మాల్ గ్రామ ప్రజలే కాదు, టేక్మాల్ మండలంలో ఉన్నటువంటి 29 గ్రామ పంచాయతీ ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎంతైనా ప్రతి ఒక్కరు కూలిపోయిన ఇండ్లలో ఉండకుండా సురక్షమైన ప్రాంతాలలో ఉండి మళ్ళీ జీవనం కొనసాగించుకోవాలి. ఏదైనా అత్యవసరం ఉంటే మాత్రమే బయటకు రావాలి. మనం చుట్టుపక్కల చూస్తున్నట్టయితే అక్కడ మంజీరా నది ప్రవహిస్తున్నది, ఇక్కడ కలాగు ప్రవహిస్తున్నది, అక్కడ పెద్ద చెరువు కూడా వాటర్ అనేది ఎక్కువ కావడం జరిగింది. ఇలాంటి సమయంలో మనకు అధికారులు చాలా సేఫ్టీగా చెప్తున్న విషయం అయినా మనం ఇప్పటి వరకు కూడా పట్టించుకుంటలేము. ఇలాంటి ఇల్లు కూలిపోయినటువంటి ఇల్లు ఉంటే మాత్రమే మీరు అధికారులకు సమాచారం ఇవ్వండి.